హలో అండి, ఈరోజు పన్నీర్ కర్రీని చేయడం ఎలా తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: 200 గ్రాముల పన్నీర్కి మీడియం సైజు 2 టమాటాలు, మీడియం సైజు ఒక ఉల్లిపాయ, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక స్పూన్ చొప్పున వేసుకోవాలి. గరం మసాలా హాఫ్ టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, కారం రుచికి సరిపడా, హాఫ్ కప్ కాజు, హాఫ్ కప్ పెరుగు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో పన్నీర్ ముక్కలు వేసుకొని అందులో కొంచెం ఉప్పు, ధనియాల పొడి, కొంచెం కారం వేసి మొత్తం కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని అందులో కాజు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఇంకొంచెం కాజు కూడా వేయించుకోవాలి. ఇది తొందరగా వేగడానికి కొంచెం ఉప్పుని వేస్తున్నాను. వేయించి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేగుతున్న ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని పక్కకు తీసి బాగా చల్లగా అయిన తర్వాత దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని అందులో మరో 2 స్పూన్ల వరకు నూనె పోసుకొని ముందుగా మనము పక్కకు పెట్టుకున్న పన్నీర్ని మెల్లగా కదపించుకుంటూ వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని పక్కకు తీసి అందులో ఇంకొంచెం నూనె పోసుకొని దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, జీలకర్ర వేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసి పచ్చి వాసన పోయేదాకా ఉంచాలి. ఆ తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేయాలి. ఇది కూడా పచ్చి వాసన పోయిందాకా వేయించి పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, గరం మసాలా వేసి మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకొని బాగా ఉడికించి పైకి నూనె తేలుతున్న టైంలో ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసి చివరిలో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి.